ఏమండి, నరేంద్ర మోడీ గారు ఆత్మనిర్భర్ భారత్ అని పిలుపునివ్వడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరూ మన దేశంలో ఉత్పత్తి అయిన వస్తువుల్ని కొనాలని నరేంద్ర మోడీ గారు సూచించడం జరిగింది. మీరు ఏమన్నా వస్తువులు కొనేటప్పుడు వెనకాల మేడ్ ఇన్ ఇండియా అని ఉందో లేదో చూసుకుని కొనండి. మన దేశంలో మన వాళ్ళకి మనం పని కల్పించడం జరుగుతుంది. ఈ యొక్క ఏదైతే ఉందో డబ్బు మన దేశంలోనే ఉంటుంది. అందువల్ల ఏ వస్తువు కొన్నా వెనకాల మేడ్ ఇన్ ఇండియా అని కొనండి. మీరు పెద్ద పెద్ద బుక్కులు కొనొచ్చు, టీవీలు కొనొచ్చు, ఎప్పుడు కొన్నా మన లోకల్ వాళ్ళని ప్రోత్సహించండి. భారత్ మాతకి
జై.
ముందు కార్యక్రమాన్ని
ఈరోజు గొల్లప్రోలులో ఆత్మనిర్భర్ కార్యక్రమం గురించి చెప్పడం జరుగుతుంది. వాకల్ ఫర్ లోకల్ అన్నట్టు ఇది లోకల్ కాదు, ఇది లోకల్ లోకల్ ఉత్పత్తులనే వాడాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు స్వదేశీ వస్తువులు, స్వదేశీ పరిశ్రమలకు, స్వదేశీ ఈ పరిశ్రమ యువతకు ఉద్యోగం ఇలాంటివి కూడా స్వదేశీలోకి వస్తాయని చెప్పేసి ఆయన మనకి రెండు వేల ఇరవైలో ప్రచారం చేయడం జరిగింది. ఈ మధ్యలో మన ఈ ఆపరేషన్ సింధూర కార్యక్రమం జరిగిన కాడి నుంచి స్వదేశీ వాటిల్లో ఉత్పత్తి చేయాలని చెప్పేసి ఎక్కువ దృష్టి పెట్టమని చెప్పడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా, జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఆత్మనిర్భర్ కార్యక్రమంలో స్వదేశీ వస్తువులు దాని మీద చేయడం జరిగింది. అలాగే గొల్లప్రోలు పట్టణంలో స్వదేశీ వస్తువులే వాడాలని చెప్పేసి కొన్ని షాపుల దగ్గరికి మేము వెళ్ళి ప్రచారం చేయడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఆత్మనిర్భర్ భారత్ జై.
ఇంటింటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ, భారత్ మాతాకి.
స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ.
ఇంటింటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ, Vocal for local.
ప్రతి ఇంటా స్వదేశీ.